గ్రాండ్ లాంచ్కి రావడం చాలా చాలా ఆనందంగా ఉంది. మనం బేసిక్గా ఏ వస్తువులు కొన్నా, పర్టికులర్గా బట్టల విషయంలో, ఆడవాళ్ళ విషయంలో నమ్మకం అనేది చాలా ఇంపార్టెంట్. అండ్ మార్కాపూర్లో ఈరోజు కమలా షాపింగ్ మాల్, ఈ యాజమాన్యం గత 50 ఏళ్ళుగా ఈ ఇండస్ట్రీలోనే ఉంటూ, ముందుగా కమలా క్లాత్ ఎంపోరియో అని స్టార్ట్ చేసి దినదినాభివృద్ధి చెందుతూ ఈరోజు ఎంత చక్కటి షాపింగ్ మాల్ని మన మార్కాపూర్ వాసులకు అందివ్వడం చాలా హ్యాపీగా ఉంది. లేటెస్ట్ ఫ్యాషన్తో పాటు అఫోర్డబుల్ ప్రైజెస్తో మన పెనుగొండ కేశవరావు గారు ఆయన లెగసీని ముందుకు తీసుకెళ్తూ, పవన్ గారు and his family, wishing all of you all the very best. ఈ కమలా షాపింగ్ మాల్ ఈ బ్రాండ్ ఇలా స్టార్ట్ చేస్తూ ఇంకా నేషనల్ వైడ్గా కూడా త్వరలో వెళ్ళాలని మనస్ఫూర్తిగా. అండ్ మాట్లాడతారా? పవన్ గారు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం అండి. మార్కాపురం చుట్టుపక్కల ప్రజలకి కమల అంటే తెలియని వాళ్ళు లేరు. ఇన్ఫ్యాక్ట్ కమల అనే పేరుతో ఏది పెట్టినా సక్సెస్ అవుతూనే వచ్చింది. అది అది విద్యా సంస్థలైనా, రియల్ ఎస్టేట్ అయినా, వ్యాపారమైనా, వస్త్ర వ్యాపారమైనా, ఏదైనా సరే కమల అనే పేరుతోటి
స్కూల్స్, హోమ్స్.
ఏది పెట్టినా కూడా సక్సెస్ అవుతూనే వచ్చింది. దానికి రీజన్ మేము కాదు, మార్కాపురం ప్రజలు మా మీద ఉంచిన నమ్మకము. ఆ నమ్మకాన్ని అలానే ఆ లెగసీని మా తాతగారు, మా జేషనాయన గారు, మా నాన్నగారు, ఆ తర్వాత నేను ఆ లెగసీని అలానే కంటిన్యూ చేస్తాము. మీ నమ్మకం.